సరస్వతి విద్యా సంస్థల చైర్మన్ సార్ని, ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులకు, పేరెంట్స్కి, ప్రియమైన స్టూడెంట్స్కి, డీన్స్కి, ప్రిన్సిపాల్స్కి, డైరెక్టర్స్కి నా హృదయపూర్వక అభినందనలు. ఈరోజు 2026 JEE mains sessions 1 పరీక్షా ఫలితాలు విడుదలైనాయి. ఈ పరీక్షా ఫలితాల్లో సరస్వతి విద్యార్థులు జాతీయ స్థాయిలో మరి all India ranks, all India percentage సాధించడం జరిగింది. మరి అత్యధిక పర్సెంటేజ్ సాధించి మన తెలుగు రాష్ట్రాల్లో ప్రకాశం జిల్లాకి వన్నె తెచ్చిన విద్యా సంస్థగా సరస్వతి విద్యా సంస్థలు నిలబడ్డాయి. ఈ సరస్వతి విద్యా సంస్థలో అత్యధిక పర్సెంటేజ్ సాధించిన విద్యార్థులు why Rishith Kumar Reddy 99.56 percentage తోటి టాపర్గా నిలిచాడు. అట్లానే ఎం వెంకట విష్ణు 98.28 percentile, L Venkateswara Reddy 97.82 percentile, K Avinash Reddy 97.37 percentile సాధించగా, 90 పర్సెంటైల్ పైన విద్యార్థులు 21 మంది, 85% పైన విద్యార్థులు 47 మంది, 80 పర్సెంటైల్ పైన 77 మంది విద్యార్థులు సాధించగా, మరి JEE mains advance 2026కి దాదాపు 165 మంది పైన స్టూడెంట్స్ మరి అర్హత సాధించడం జరిగింది. మరి ఎంతమంది స్టూడెంట్స్ అర్హత సాధించడం మనం గొప్పగా భావించుకోవచ్చు. కారణం ఏంటంటే, మన సరస్వతి విద్యా సంస్థలో జాయిన్ అయిన స్టూడెంట్స్ అందరూ కూడా పల్లెటూళ్ళ నుంచి, చిన్న చిన్న పట్టణాల నుంచి, మరి బాగా వెనుకబడిన ప్రాంతాల నుంచి మన సరస్వతి విద్యా సంస్థల్లో జాయిన్ అయ్యి, వీరిలో చాలా మంది ఐఐటి అంటే ఏంటి, ఐఐటి ఫౌండేషన్ అంటే ఏంటి, JEE mains ఎందుకు రాయాలి, JEE mains qualify అయితే ఐఐటి అడ్వాన్స్ రాయొచ్చు, మరి ఐఐటి చదివితే ఏంటి, మన భవిష్యత్తు ఏంటి అని తెలియని విద్యార్థులు చాలా మంది ఉన్నారు. వీళ్ళకి ఐఐటి అంటే ఏంటి, ఐఐటి చదివితే వాళ్ళ ఫ్యూచర్ ఏ విధంగా ఉంటుందో తెలియజేసి, వాళ్ళ ఒక స్ఫూర్తిని నింపి గణేష్ రెడ్డి సారు, గంగాశంకర్ రెడ్డి సారు, మరి మనం JEE mains లో ర్యాంకులు ఎట్టి పరిస్థితుల్లో సాధించాలి, మరి ఐఐటిలో మనం ర్యాంక్ కొట్టాలి అనే ఒక మోటివేషన్ తోటి వాళ్ళ ముందుకు తీసుకెళ్ళి, మరి వాళ్ళని ప్రిపేర్ చేసి, మరి దానికి ఐఐటి మీద ఆసక్తి కలిగే విధంగా ప్రిపరేషన్ జరిగింది. మరి ఈ 2 ఇయర్స్ వాళ్ళని వెన్నంటి ఉండి బ్రదర్స్ లాగా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, మరి ఎప్పుడు కూడా వాళ్ళు వెనుకంజ వేయకుండా ధైర్యం చెబుతూ, వాళ్ళకి సరైన మెటీరియల్ అందించి, సరైన షెడ్యూల్ తయారు చేయించి, డీన్స్ ని, ప్రిన్సిపాల్స్ ని పక్కన పెట్టుకొని, మరి Weekly weekly, monthly monthly analysis చేస్తూ ఏ ఏ స్టూడెంట్ ఎట్లా ఉన్నాడు, వాడు ఎందుకు వెనకబడి ఉన్నాడు, వాడిని మళ్ళీ కొంచెం మోటివేషన్ ఇచ్చేసి అట్లా ముందుకు తీసుకెళ్ళడం వలన మరి ఈ ఐఐటి ఫౌండేషన్లో బేస్డ్ అయినటువంటి చాలా మంది స్టూడెంట్స్కి ఇలాంటి పర్సెంటేజ్ తీసుకురావడం జరిగింది. అయితే మేము ఒంగోలులో కాలేజీ స్టార్ట్ చేసేటప్పుడు ఎక్కువ మంది స్టూడెంట్స్ గుంటూరు, విజయవాడ, వైజాగ్, హైదరాబాద్ లాంటి కార్పొరేట్ సిటీలకు వెళ్ళేసి కార్పొరేట్ కాలేజీల్లో చదివేవాళ్ళు. మరి అక్కడ లక్ష లక్షలు ఫీజులు కట్టలేక, సరైన ఎడ్యుకేషన్ అందక, సరైన ఫుడ్ లేక, అకామిడేషన్ లేక చాలా మంది పేరెంట్స్ పిల్లలు ఇబ్బంది పడుతున్న తరుణంలో మేము ఒంగోలులో కాలేజీ స్టార్ట్ చేస్తాము, JEE mains ఐఐటికి మంచి ఫౌండేషన్ ఇస్తామని చెప్పేసి పేరెంట్స్ చెప్పున్నాము. వాళ్ళు చెప్పిన ప్రకారమే మరి దాదాపు 15 ఇయర్స్ నుంచి 20 ఇయర్స్ అబోవ్ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి కార్పొరేట్లో పనిచేసే ఫ్యాకల్టీని తీసుకొచ్చేసి ఇక్కడ విద్యార్థులకి విద్యను అందించి గుంటూరు, విజయవాడ కంటే కూడా మరి ఇక్కడ మంచి పర్సెంటేజ్ తీసుకొస్తూ మేము పేరెంట్స్కి చెప్పిన మాటను నిలబెట్టుకొని మరి ఈ పర్సెంటేజ్ సాధించడం జరిగింది. ఇది ఈ ఇయరే కాకుండా ఎవ్రీ ఇయర్ కూడా మనం ఎక్కువ మంది స్టూడెంట్స్కి మరి మంచి పర్సెంటేజ్ తీసుకురావడం జరిగింది. మరి గతంలో మన దగ్గర స్టూడెంట్స్ కూడా దాదాపు 25 మంది పైన స్టూడెంట్స్ మరి ఐఐటి, ఎన్ఐటి కాలేజీలు, ట్రిపుల్ IT కాలేజీల్లో జాయిన్ కావడం జరిగింది. అట్లానే ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్స్లోనే కాకుండా మరి ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్లో కూడా గత 4 ఇయర్స్ నుంచి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో కానీ, సెకండ్ ఇయర్లో కానీ, లేదా ఎంపీసీ కానీ, బైపీసీ కానీ ప్రతి గ్రూపులో కూడా మరి state first rank, state second rank, state third ర్యాంకులు అనేక మంది స్టూడెంట్స్కి తీసుకొచ్చి మన ప్రకాశం జిల్లా ఒంగోలుని మన ఆంధ్రప్రదేశ్ మ్యాప్లో ముందంజలో ఉంచే విధంగా మరి మేము మా శాయశక్తుల మరి ప్రయత్నం చేశాము. మరి ఈ కృషి మరి గణేష్ రెడ్డి సారు, శంకర్ రెడ్డి సారు వాళ్ళు నైట్ స్టడీ అవర్స్లో కూడా దాదాపు 11 దాకా మరి స్టడీ అవర్స్లో కూడా ఉండి మరి డీన్స్ని, ప్రిన్సిపాల్స్ని పక్కన పెట్టుకొని మరి ఫ్యాకల్టీ తోటి మరి ప్రతి ఎగ్జామ్స్ కూడా అనాలిసిస్ చేసి మరి పిల్లలు ఎట్లా రాస్తున్నారు ఏంటనేసి కనీసం పేపర్ వాల్యుయేషన్ కూడా ఎట్లా జరుగుతుంది ఏంటని అబ్జర్వ్ చేయడం వల్లే ఇంత మంచి ఫలితాలు సాధించడం జరిగింది. కాబట్టి మరి పేరెంట్స్ మా మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఎప్పుడు కూడా వమ్ము చేయకుండా రెట్టింపు ఉత్సాహంతో పనిచేసి మరి పేరెంట్స్ యొక్క ఆశల్ని, కోరికల్ని నెరవేర్చడమే కాకుండా ప్రకాశం జిల్లా విద్యార్థులకి బంగారు భవిష్యత్తునిస్తూ బంగారు బాట వేస్తామని చెప్పేసి మా విద్యా సంస్థల తరఫున నేను నా హృదయపూర్వకంగా తెలియజేస్తూ నా హృదయపూర్వక ధన్యవాదాలు పేరెంట్స్కి, మరి మిత్రులకి, శ్రేయోభిలాషులకి, మా సంస్థలో కూడా కష్టపడుతున్నటువంటి ప్రిన్సిపాల్స్కి, డీన్స్కి, ఉపాధ్యాయులకి, మరి మా శ్రేయోభిలాషులకి, ముఖ్యంగా మా విద్యా సంస్థల అధినేతలకి, అట్లానే మా పాత్రికేయ మిత్రులందరికీ నేను రెండు చేతులు ఎత్తి జోడించి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.
రివర్స్ అటు. సార్, సార్, అందరూ ఒకసారి విక్టరీ. అన్నా, పిల్లలందరూ ముందరకి, పిల్లలు ముందరకి వేసేసి కొద్దిగా. ఏం చూపు, ఏదో చెప్పు అయితే చెప్పు. మా పిల్లలు ముందరకు రండి, రావాలి. వెనకున్న వాళ్ళు రండి, ముందరకు రండి. సార్ వాళ్ళు వెనకుంటారులే కొద్దిగా. ఇదే. Sir, sir.